గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై ఉక్కుపాదం మోపుతామని మాజీ మంత్రి పెద్దిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి వారి అనుచరులు చేసిన భూ ఆక్రమణలు, అక్రమ ఇసుక, మట్టి తరలింపు, అక్రమ రిజిస్ట్రేషన్లు, సహజ వనరుల్ని దోచుకున్న వారు, వారికి సహకరించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి మండలం ఆయన స్వగ్రామం నగిరిపల్లిలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ పీలేరు శివారులో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి నియోజకవర్గ పరిధిలో నిరుద్యోగులు, కార్మికులు, యువత ఉపాధి కోసం వందల ఎకరాల భూమి పరిశ్రమలు నిర్మించడానికి రైతుల దగ్గర భూములు సేకరించారని, రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీలేరు పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములన్నీ ఎవడబ్బా సొత్తని దొరికిన కాడికి దోచుకున్నారని దుయ్యబట్టారు. సంబంధిత అధికారులతో ఎంక్వైరీ చేయిస్తామని, అందరికీ బయటికి లాగుతామని అన్నారు.
వైసీపీ నాయకులు కానీ, ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు కానీ, ఎంపీకి సంబంధించిన మనుషులు కానీ ప్లాట్లు తూకం వేసి సంతలో అమ్మినట్టు అమ్మేశారు. ఇవన్నీ కూడా ప్లాట్లు అంతా కూడా. ఈరోజు ప్రజలు దిమ్మ తిరిగే తీర్పు ఇచ్చినారు. పీలేరు కాన్స్టిట్యున్సీ ప్రజలు వీళ్ళు చేసిన పనులు ఇంత అంత కాదు. ఈరోజు సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఉంది. ఆ రోజు ఎన్ని ఎకరాలు భూ ఆక్రమణ అయింది, వాటికి ఆమె భూ ఆక్రమణ అయింది తప్పు చేసిందని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాటికి కూడా మళ్ళీ ఎన్ఓసి ఇచ్చినారు. నో ఆబ్జెక్షన్ సర్టిఫికెట్లు. వీళ్ళు ఆఫీసర్ల పైన ప్రెషర్ పెట్టి, అప్పుడు ఉండే కలెక్టర్ పైన వాళ్ళ పైన ప్రెషర్ పెట్టి ఈరోజు ఆ పర్మిషన్ ఇచ్చినారు. అవి కూడా రివ్యూ చేస్తామన్నీ. ఈరోజు పాత ఆఫీసర్లు ఎవరైతే తప్పు చేసినా వాళ్ళు కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈరోజు ఏదైతే భూ ఆక్రమణ జరిగిందో ఇంచితో సహా చెరువులు, గుట్టలు, కుంటలు ఏవీ లేవు పీలేరులో. ఒకప్పుడు కడప రోడ్డు కావచ్చు, తిరుపతి రోడ్డు కావచ్చు, చిత్తూరు రోడ్డు కావచ్చు, కలిగిరి రోడ్డు కావచ్చు, గుట్టలు ఉండే, ఏమి లేవు. తర్వాత ఎన్హెచ్ సంబంధించిన రోడ్డు పేరుతో విధ్వంసం చేశారు. ఎన్హెచ్కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ప్రైవేట్ కంపెనీకి ఎవరికో వచ్చింది రోడ్డు, వాళ్ళు చెరువుల్లో మట్టి ఎత్తేయటము, గుట్టలు సదరం చేసేయటము, వీళ్ళకి ఎమ్మెల్యేకి ఎంపీకి వాళ్ళకు ఉండే చెంచాలకు డబ్బులు ఇచ్చి లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి నేచర్ను, ప్రకృతిని అంతా విధ్వంసం చేశారు ఎన్హెచ్కి సంబంధించిన ఆ రోడ్డు పేరుతో. అవి కూడా రివ్యూ చేస్తాం ఖచ్చితంగా. సరే, ఎన్ని క్యూబిక్ మీటర్లు మట్టి ఏ చెరువులు ఎత్తమన్నారు, ఏ గుట్టను కొట్టమన్నారు, వాళ్ళకి ఏ అధికారం ఉంది చెప్పండి. ప్రకృతిని మనము నాశనం చేసి రోడ్డు పేరుతో రోడ్డు వేయాల అని పద్ధతి ఉంది. ఎక్కడి నుంచి మట్టి తోలాలా, ఎంత దూరం నుంచి తోలాలా అనేది వాళ్ళకి డబ్బులు వస్తాయి మట్టి తోలిన దానికి. ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు, ఇరిగేషన్ చెరువులు తీయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గుట్టలు తీయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకున్నారా లేదా అన్నీ కూడా రివ్యూ చేస్తాం. ఎవరైతే ఎంఆర్ఓలు ఉన్నారో, విఆర్ఓలు ఉన్నారో, ఎండిఓలు ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి, సస్పెండ్ చేస్తాం. ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ, సిఐడి ఎంక్వైరీ ఉంటుంది. పంచాయతీ ఆఫీసులో పోక పంచాయతీ పీలేరు పంచాయతీ ఆఫీసులో కూడా వే లక్షల కోట్లు మిస్యూజ్ అయింది.
పనుల పేరుతో నీళ్లు తోలామని చెప్పి, ఉద్యోగాలు చేయకపోయినా కూడా కొంతమంది ఉద్యోగాలు పేర్లు రాసుకొని రిజిస్టర్లో డబ్బులు ఇస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు పంచాయతీ, పీలేరు పంచాయతీలో. అది కూడా ఎంక్వైరీ చేస్తాం. పీలేరులో ఏమేమి.